ఈ నెల 29న అమావాస్య వస్తుంది కదండి. ఈ అమావాస్య రోజు ప్రతి భార్య కూడా తమ భర్తకు తప్పనిసరిగా ఈ పరిహారం అనేది చేయాల్సిందేనండి. లేకుంటే కీడు జరుగుతుందన్నమాట. ఇది నేను చెప్తున్న మాట కాదండి, మన పెద్దలు పండితులు చెప్తున్న మాట. మనకి ఈ అమావాస్య అనేది పాల్గొన అమావాస్య అనమాట. ఈ పాల్గొన అమావాస్య అనేది అతేంద్రియమైన శక్తులతో అంటే కొంచెం కీడుతో వస్తుందన్నమాట. కాబట్టి ఈ రోజున ఆ కీడు అనేది భర్తలపై పడనుంది. కాబట్టి ఎవరైతే భార్యలు ఉన్నారో భార్యలు కనుక తమ భర్తలకు ఈ చిన్న పని అంటే తన భర్తకనమాట ఈ చిన్న పని అంటే మీకు డబ్బుతో ఖర్చు ఉండదండి, చాలా చిన్నదనమాట ఈ పరిహారం అనేది. ఈ చిన్న పరిహారం అనేది చేసుకుంటే మీ పసుపు కుంకుమలు అనేవి 10 కాలాల పాటు పచ్చగా ఉండి మీ భర్త దీర్ఘాయుష్మంతుడవుతాడనమాట. కాకపోతే అంటే ఇది ప్రతి ఒక్కరూ కూడా నమ్మి చేసుకోవాలి. కొంతమంది అనుకుంటూ ఉంటారు ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు, వారేదో వీడియోల కోసం చెప్తూ ఉంటారు, కానీ ఇది ఏవి కూడా నిజాలు ఉండవు, యూట్యూబ్లో కనిపించే ప్రతి వీడియో కూడా అబద్ధమే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కాదండి, ఇది నిజంగా అనమాట. కాబట్టి నమ్మి చేసుకోండి, మీకు ఎటువంటి కీడు ఉండదు. ఒకవేళ మహా అయితే మీకు ఒక 5 రూపాయల కంటే దీనికి ఎక్కువ అంటే ఈ పరిహారానికి 5 రూపాయల కంటే ఎక్కువ ఖర్చు అనేది అస్సలు ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అయితే మనకి ఈ అమావాస్య అనేది గ్రహణంతో పాటు కూడా కలిసి వస్తుందన్నమాట. ఇది మనకి రాత్రి 6:20 నుంచి 9:50 ముగుస్తుందన్నమాట. కాబట్టి ప్రత్యేకంగా మనకి ఈ గ్రహణం కూడా ఏమి కనిపించదు. కాబట్టి ఖచ్చితంగా ఈ సమయంలో ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవాలి అని చెప్పి మన పెద్దలు అనేవాళ్ళు చెప్తున్నారండి. ఈ యొక్క కీడు అంటే ఇంటికి భర్త ఎంత ముఖ్యమో ప్రతి ఆడవారికి కూడా తెలుసు అన్నమాట. ఎందుకంటే కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా అన్నింటినీ కూడా తట్టుకొని నిలబడతాడు ఒక మగ మనిషి. ఆ మగ మనిషి ఇంటికి ఎంత ఆరోగ్యంగా ఉంటే ఆ ఇల్లాలు అంత సంతోషంగా ఉంటుంది, ఆ బిడ్డలు అంత ధైర్యంగా పెరుగుతారు, ఆ కుటుంబం అనేది అంత ఆనందంగా ఉంటుంది. ఆ మగ మనిషికి అంటే ఆ భర్తకు ఏదన్నా అయితే ఏ భార్య కూడా తట్టుకోలేదనమాట. ప్రతి భార్య కూడా కోరుకునేది ఏంటి అంటే కనుక నా భర్త 10 కాలాల పాటు అంటే చల్లగా ఉండాలి, నా పసుపు కుంకుమ 10 కాలాల పాటు చల్లగా ఉండాలి, నేను ముందు ముత్తైదువుగా చనిపోవాలి, అంతేకాని నా భర్తకి మాత్రం ఏమీ కాకూడదు అని చెప్పి ప్రతి భార్య కూడా కోరుకుంటుంది. అందులో చాలా వరకు కూడా న్యాయం ఉందన్నమాట. ఎందుకంటే భర్త లేని స్త్రీని అడిగి చూడండి, ఆ యొక్క మగ మనిషి లేని లోటేంటో తెలుస్తుందన్నమాట. కాకపోతే ఈ చిన్న పరిహారం అనేది మీ భర్త మీద ఉండే నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తీసివేస్తుంది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు కదండి, అబ్బా ఈ అబ్బాయి బాగా సంపాదిస్తున్నాడు, ఈ అబ్బాయికి పెళ్ళామంటే ప్రాణం, బిడ్డలంటే అంటే చాలా ప్రేమ అన్నమాట, పెళ్ళాం బిడ్డల్ని బాగా చూసుకుంటున్నాడు, బాగా సంపాదిస్తున్నాడు, బాగా మంచి ఇల్లు కట్టుకున్నాడు, మంచి కారు కొనుక్కున్నాడు, ఇస్త్రీ బట్టలు వేసుకొని తిరుగుతున్నాడు, కాలు కింద పెట్టకుండా పెళ్ళాన్ని చూసుకుంటున్నాడు, పిల్లల్ని పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదివిస్తున్నాడు. ఇలా ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా ఇళ్లల్లో వాళ్ళలోనే శత్రువులు ఉన్నారండి ఇప్పటి రోజుల్లో. ఎందుకంటే ఇంట్లో వారు బాగుపడుతుంటే ఇంట్లో వారే తోడబుట్టిన వాళ్ళే చూడలేకపోతున్నారు, సొంత వాళ్ళు నా అనుకున్న వాళ్ళే చూడలేకపోతున్నారనమాట. ఇదంతా కూడా నరదిష్టి అనమాట. అంటూ ఉంటారు కదండి, నరదిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అని చెప్పి. ఇక మనుషులెంత చెప్పండి. కాబట్టి ఈ నరదిష్టి అనేది మగవారికి చాలా ఎక్కువగా ఉంది, చాలా ఎక్కువగా ఉంటుంది కూడా, ఉంది కాదు, చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మగవాళ్ళు పట్టించుకోరు. ఇప్పటి రోజుల్లో ప్రతి మగవారు కూడా తలనొప్పితోనో, షుగర్ వ్యాధితోనో, లేకపోతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతోనో, గ్యాస్ట్రిక్ సమస్యలతోనో, ఇలా పనికి వెళ్ళలేక నీరసంగా ఉండడం, ఇట్లా రకరకాల సమస్యలతోటి ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతూనే ఉన్నారు. అలా కాకుండా మన ఇంటి మగ మనిషి దిట్టంగా ఆరోగ్యంగా బండను గుద్దితే బండ సైతం పగిలిపోయేంత ఆ యొక్క ఆ స్ట్రాంగ్ అంటే ఆ బలం అనేది అంత ఇదిగా ఉంటే ఇక ఆడదానికి దిగులే ఉంటుంది చెప్పండి. కాబట్టి ఈరోజు మీరేం చేయాలి అంటే కనుక ఖచ్చితంగా ఈ అమావాస్య 29వ తారీఖు కదండి అమావాస్య, ఈ అమావాస్య రోజు ఈ చిన్న పరిహారం అనేది చేసుకోండి. ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ భర్త ఏ పని చేస్తున్నా కానీ, ఉద్యోగం చేస్తున్నా కానీ, వ్యాపారం చేస్తున్నా కానీ, లేదా ఏదన్నా చిన్న చిన్న బిజినెస్లు చేస్తున్నా కానీ, లేదంటే ఇంకే ఏ వృత్తిలో ఉన్నా కానీ బాగా కలుసుబాటుతనంగా ఉంటుంది. ఆ ఇంటికి ఉన్న ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. ఆ మగ మనిషి మీద ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా పోతుందన్నమాట. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఇక్కడ పట్టిందల్లా బంగారం అవుతుంది అని చెప్తే మీరు ఏది పట్టుకుంటే అది బంగారం అయిపోతుంది అని కాదండి దాని అర్థం. మీకు కలుసుబాటుతనం ఎప్పుడైతే మనిషి మీద ఉండే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుందో అప్పుడు ఆ యొక్క మనశ్శాంతిగా ఉండటం కానీ, మనిషికి ఆరోగ్యంగా ఉండడం కానీ, మనిషికి పడుకుంటే ప్రశాంతంగా నిద్ర పట్టడం కానీ, సంతోషంగా ఉండటం కానీ ఇది చక్కగా జరుగుతుందన్నమాట. ఈ అమావాస్య రోజు ముఖ్యంగా మనకి గ్రహణంతో కూడా వస్తుంది కాబట్టి ఈ చిన్న పని చేసుకున్నారంటే మీరు ఏది అనుకుంటే అది చక్కగా సక్రమంగా సవ్యంగా జరుగుతుంది. మీ భర్త నిండు నూరేళ్లు దీర్ఘాయుష్తో జీవించి ఉంటారనమాట. అయితే దీనికోసం ఏం చేయాలో నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇక్కడ నుంచి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట.
లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది ఆడవారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. కాకపోతే ఈ పరిహారం అనేది కొన్ని నియమాలతో చేయాలండి. ఇది ఈరోజు అంటే అమావాస్య రోజు చక్కగా ఉదయాన్నే నిద్ర లేచి చక్కగా మీరు మొత్తం కూడా అంటే ఇంటిల్లి పాది కూడా తలస్నానం చేసేయండి. చేసిన తర్వాత మంచి ఉతికిన బట్టలు వేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో అమావాస్య రోజు నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. నలుపు రంగు బట్టలు వేసుకోకుండా ఆకుపచ్చ రంగు కానీ పసుపు రంగు కానీ ఇలా ఇంకా మరి ఏ రంగులైనా కూడా వేసుకోవచ్చు, కానీ నలుపు రంగు మాత్రం వేసుకోకూడదు. ఇది భర్తకు తీసివేయాలి, భార్య తీసివేయొచ్చండి. ఇంట్లో పెద్దవారు అంటే భర్త అంటే అత్తయ్య అంటే భర్త వాళ్ళ అమ్మగారు ఉంటే వాళ్ళ అమ్మగారి చేత కానీ లేదంటే వాళ్ళ నాన్నగారి చేతగానైనా తీపించవచ్చు. లేకపోతే ఎవ్వరూ లేని పక్షంలో కొంతమంది ఇప్పుడు అంటే చిన్న చిన్న ఫ్యామిలీసే ఉంటున్నారు కదా, లేదంటే కొంత వేరే దేశంలో సెటిల్ అవుతూ ఉంటున్నారు. ఇటువంటి వారు ఏం చేస్తారంటే భార్యలే తీసివేయచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. దీనికోసం మీరు కేవలం ఒక 5 రూపాయల గుడ్డేనండి మీకు కావాల్సింది. ఒక 5 రూపాయల గుడ్డుని తీసుకోవాలి. దీన్ని చేసేటప్పుడు చక్కగా తలంటు స్నానం చేసి ఉండాలండి, గుర్తుంచుకోండి. నమ్మకంతో చేయండి, నమ్మకంతో చేస్తేనే మీకు ఇది సిద్ధిస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎందుకంటే మన పరిహారాల శాస్త్రాల ప్రకారం గుడ్డుతో చేసుకున్న ప్రతి పరిహారం కూడా సిద్ధిస్తుందన్నమాట. మన సిద్ధశాస్త్రం ప్రకారం అంటే సిద్ధశాస్త్రం అంటే ఆల్రెడీ చేసి సిద్ధించిన పరిహారాలే అందులో రాస్తారండి. అలా ఆ సిద్ధశాస్త్రం ప్రకారం కోడిగుడ్డుతో చేసుకున్న ప్రతి పరిహారం కూడా 100% సిద్ధించిందనమాట. కాబట్టి ఇది అమావాస్య గడియల్లో చేసుకుంటే మీకు చాలా మంచి జరుగుతుందనమాట. దీనికోసం మీరు ఒక కోడిగుడ్డుని తీసుకోండి. ఈ గుడ్డు కూడా ఏమి పగిలిపోయి ఎక్కడన్నా కొంచెం క్రాక్ ఇచ్చినట్లు ఉండడం అలా ఉండకూడదనమాట. మంచి గుడ్డుని తీసుకోండి. ఈ విధంగా గుడ్డును తీసుకున్నారు కదా, ఈ గుడ్డు మీద మీరు నల్ల స్కెచ్ పెన్నుతో కానీ లేదా ఇంట్లో కాటుకుంటుంది కదా, ఆ కాటుకతో ఒక చిన్న చుక్కను పెట్టండి. ఈ తెల్లటి గుడ్డు మనకి శుభాన్ని కలిగిస్తుందన్నమాట. ఈ తెల్లటి గుడ్డు లోపల తెల్లటి తెల్లసొన ఉంటుంది, పచ్చసొన ఉంటుంది. ఈ రెండు కూడా పచ్చసొన అంటే మనకి మంచి జరగడానికి చాలా మంచిదనమాట. తెల్లసొన కూడా మనకి శాంతిని ప్రశాంతతను కలిగించి మన మీద ఉండే నెగిటివిటీని తీసివేస్తుందనమాట. ఈ విధంగా ఈ గుడ్డు మీద మీరు కాటుకతో ఒక చిన్న మచ్చను పెట్టండి. పసిపిల్లలకు కనుక మీరు బుగ్గన చుక్క పెడతారు చూసారా, బుగ్గన చుక్క దిష్టి తగలకుండా ఉండడానికి, అలా ఈ గుడ్డు మీద కూడా ఒక నల్లటి చుక్కను పెట్టండి. ఈ విధంగా చుక్కను పెట్టిన తర్వాత వాళ్ళ భార్య ఎవరైతే ఉందో ఆ భార్య ఎడమ చేత్తో పట్టుకొని భర్తను బయట కూర్చోబెట్టాలి. బయట అంటే ఆరు బయట రోడ్డు మీద కాదు, మీ ఇంటి ఆవరణంలోనే, లేదంటే ఎవరూ చూడకుండా ఒక గదిలోకి తీసుకువెళ్ళి ఒక గదిలో కూర్చోబెట్టండి. తూర్పు ముఖం వైపుకు తిప్పి కూర్చోబెట్టాలి. ఈ విధంగా తూర్పు ముఖం వైపుకు తిప్పి కూర్చోబెట్టిన తర్వాత మీరు ఆ గుడ్డుని తీసుకొని కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపుకు 7 సార్లు, ఎడమ చేతి వైపు నుంచి కుడి చేతి వైపుకు 7 సార్లు తిప్పాలన్నమాట.
ఈ విధంగా తిప్పిన తర్వాత మీరు ఆ గుడ్డుని ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పెట్టిరండి. పడవేయటం కాదు, పడవేస్తే అది పగిలిపోతుంది. మీరు దాన్ని పగల కొట్టకూడదు. మీరు అక్కడ పెట్టి వచ్చిన తర్వాత అది ఏ రకంగా పగిలిపోయినా మనకి సంబంధం లేదు. ఇంకా ఆ విధంగా కుడి చేతి వైపు నుంచి ఎడమ చేతి వైపుకు 7 సార్లు, ఎడమ చేతి వైపు నుంచి కుడి చేతి వైపుకు 7 సార్లు మీరు తిప్పిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఆ గుడ్డుని తీసుకొని వెళ్ళి ఎవరూ తొక్కని ప్రదేశంలో పెట్టిరండి. ఈ విధంగా పెట్టి వచ్చిన తర్వాత మీరు లోపలికి వచ్చేటప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని రండి లోపలికి. తర్వాత మీ భర్త చక్కగా స్నానం చేసేసి బట్టలు మార్చుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విధి అంటే ఇది చేయడానికి చాలా చిన్న పరిహారమే, కానీ దీనివల్ల మీకు అనేక రకాలైన ఉపయోగాలున్నాయి. మీ భర్త మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా వెళ్ళిపోతుంది. ఎవరైతే నరుల ఏడుపు, ఎవరైనా కానీ ఇంట్లో వారైనా కానీ బయట వారైనా కానీ, ఎవరైతే నరులు ఏడుస్తూ ఉన్నారో, మీ భర్త బాగా సంపాదిస్తున్నాడు, బాగున్నాడు, అందంగా ఉన్నాడు, బాగా భార్య బిడ్డల్ని చూసుకుంటున్నాడు, ఇలా ఒకటి కాదు మీ అందరికీ తెలుసు ఎన్ని రకాలుగా అనుకుంటూ ఉంటారో, అలా అన్ని రకాలుగా ఉన్న ఏడుపులు, నరదిష్టి, నరఘోష ఇవన్నీ కూడా పూర్తిగా, ఒకటి కాదండి మొత్తం పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయన్నమాట. మీకే అర్థమవుతుంది ఇది తీసివేసుకున్న తర్వాత ఏ విధంగా ఉంది, తీసివేయక ముందు ఏ విధంగా ఉంది అని చెప్పి. ఇంట్లో తరచుగా గొడవలు అవుతూ ఉండడం, అశాంతిగా ఉండడం, పడుకున్న నిద్ర పట్టకపోవడం, డబ్బు చేతిలో నిలవకపోవడం, ఈ అన్ని సమస్యలకు కూడా ఈ నరదిష్టేనండి కారణం. ఈ అమావాస్య రోజు ఈ చిన్న పని కనుక మీరు చేసుకున్నారు అంటే మీకు 100కి 100% తేడా అనేది కనిపిస్తుందన్నమాట. చేసుకున్న అంటే ఇది చేసిన తర్వాత వెంటనే మీకు ఒక రిలీఫ్ అనేది కనిపిస్తుంది. చక్కగా ప్రశాంతంగా అనిపించడం, ఇంట్లో ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోయినట్లుగా ఇల్లంతా కూడా ప్రశాంతకరమైన వాతావరణంగా అనిపించడం, ఇంట్లో ఒక శాంతి వచ్చినట్లుగా అనిపించడము, మీ భర్త మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా వెళ్ళిపోవడం వల్ల మీ భర్త అంతకుముందు కోపంగా మాట్లాడి చికాకు పడుతూ ప్రతి చిన్న విషయానికి అరుస్తూ ఉన్నప్పటికీ అవన్నీ కూడా పోయి మీ భర్తలో కూడా చాలా మార్పు వస్తుంది. ఆ కోపం తగ్గిపోవడము, ఆవేశం తగ్గిపోవడము, చీటికి మాటికి గొడవ పెట్టుకోవడం తగ్గిపోవడము, ఇవన్నీ కూడా తగ్గిపోయి మనిషి ప్రశాంతంగా ఉంటారనమాట. ఖచ్చితంగా ఇది చేసుకుని చూడండి, మీ భర్తలో ఎంత మార్పు వస్తుందో, మీ కుటుంబంలో ఎంత మంచి జరుగుతుందో ఇదంతా కూడా మీకు క్లియర్గా అర్థమవుతుందనమాట. మరి అర్థమైంది కదా అమావాస్య రోజు ఏం చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు మీరు పూర్తిగా తెలిసింది కదా. ఇది ఖచ్చితంగా చేసుకొని చూడండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా కొంతమందికి చెప్పండి, లేదంటే ఈ వీడియోని షేర్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ భర్తలకి నిండు నూరేళ్ల ఆయుష్ అనేది ఉంటుందన్నమాట. నమ్మకంతో చేసుకోండి. నెగిటివ్ ఎనర్జీని అంతా తీసివేసి ఆయు ఆరోగ్యాలతో ఆనందంగా ఇంటిల్లిపాది ప్రశాంతంగా జీవించండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.